rajannasiricilla జిల్లా జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చందుర్తి మండల స్థాయి చెకుముకి టాలెంట్ టెస్ట్ శనివారం చందుర్తి ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించారు. ఈ పోటీలలో మండలంలోని దాదాపు 10 పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ టెస్టులో ప్రథమ స్థానం జెడ్పీహెచ్ఎస్ మూడపల్లి విద్యార్థులు వి మణిచరణ్, వి వైశాలి, కె సఖినా మేఘంలు విజేతలుగా నిలిచారు. అయితే ఈ కార్యక్రమంలో జెడ్పీహెచ్ఎస్ చందుర్తి ప్రధాన ఉపాధ్యాయులు శంకర్, మండల నోడల్ ఆఫీసర్ వినయ్ కుమార్, జన విజ్ఞాన వేదిక జిల్లా బాధ్యులు వికృతి లక్ష్మీనారాయణ, జన విజ్ఞాన వేదిక జిల్లా ఉపాధ్యక్షులు పారం లక్ష్మీనారాయణ, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వేదిక ఆధ్వర్యంలో చందుర్తి మండల స్థాయి చెక్ముకి టాలెంట్ టెస్ట్ చందుర్తి జెడ్పిహెచ్ఎస్ చందుర్తిలో నిర్వహించడం జరిగింది. ఈ మండల స్థాయి టెస్ట్లో దాదాపు 10 స్కూళ్ళు పార్టిసిపేట్ కావడం జరిగింది. ఇందులో నుండి అంటే 8th class నుంచి ఒకరు, ప్రతి స్కూల్ నుంచి 8th class నుంచి ఒకరు, 9th నుంచి ఒకరు, 10th నుంచి ఒకరు, మొత్తం ముగ్గురు పాల్గొనడం జరిగింది. ఈ 10 స్కూళ్ళ నుంచి ఒక స్కూల్ను ఎంపిక చేసుకోవడం జిల్లా స్థాయిలో ఫిబ్రవరిలో 3 తారీఖు నాడు జరిగే టాలెంట్ టెస్ట్లో, చెకుముకి టాలెంట్ టెస్ట్లో పాల్గొంటారు. ఈ జన విజ్ఞాన వేదిక ప్రజల కోసం, ప్రగతి కోసం, సామాజిక చైతన్యం కోసం, మూఢ నమ్మకాల నిర్మూలన కోసం కృషి చేస్తుంది. చాలా సామాజిక కార్యక్రమాలు దాదాపు 36 సంవత్సరాల నుండి ఈ జన విజ్ఞాన వేదిక సైంటిఫిక్ డెవలప్మెంట్ చేయడం కోసం కృషి చేస్తుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయులందరికీ మరియు గౌరవ మన నోడల్ ఆఫీసర్ గారికి మరియు చందుర్తి హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
జన విజ్ఞాన వేదిక వారు గత చాలా సంవత్సరం నుంచి 30 సంవత్సరాల నుంచి విద్యార్థులలో అపసవ్యాలు ఏవైనా ఉంటే వాటిని ప్రజల దృష్టికి, విద్యార్థుల దృష్టికి తీసుకువచ్చి వాటిని సరిచేసి విజ్ఞానం వైపుకు తీసుకుపోయే ఒక కృషి ప్రశంసనీయం. అలాగే దాంట్లో భాగంగా మన rajannasiricilla జిల్లాలో కూడా విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంచే క్రమంలో మండల స్థాయిలో చెకుముకి టాలెంట్ టెస్ట్ను నిర్వహించడం చాలా అభినందనీయం. ఇక్కడ మండలంలో ఉన్నటువంటి 10 పాఠశాలల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఈ పరీక్షలు రాయడం జరిగింది. దీంట్లో మూడపల్లి పాఠశాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ప్రథమ స్థానాన్ని సంపాదించి రాబోయే జిల్లా స్థాయి పరీక్షలకు మన మండలం నుంచి వారు ప్రాతినిధ్యం వహించనున్నారు. అలాగే ముందుగా అంటే ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథాన్ని, అవగాహనను పెంచేలాగా, మూఢనమ్మకాలు వారి నుంచి తొలగిపోయేలాగా ఈ కృషి ఇలాగే కొనసాగుతూ సమాజాన్ని విజ్ఞానం వైపు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులకు ప్రత్యేకంగా ఈ మండలం తరపున, ఉపాధ్యాయుల తరపున, పాఠశాల తరపున అభినందనలు తెలియజేస్తున్నాను.